సరదా సరదాగా సాగిపోతుంది. ఈ వీడియో చాలా సరదాగా ఉంటుంది, చూసి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
దింపు వాడిని, వాడిని దింపితే కదా, దింపు, ఈత కొట్టుకుంటే నా కాడికి వస్తాడు. వాడు చూడు అసలుకి, వాడు దిగితే ఎక్కుతున్నాడు. దా దా ఇట్రా. రే చూపిరా నీ ముఖం.
చూసారు కదండి, మా అల్లుడితో అయితే సరదాగా నది స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది కార్తీక మాసంలో.
చిన్నగా పెట్టాలి.
నెక్స్ట్ 108 శివలింగాలు ఉన్నాయంట ఇక్కడ దగ్గరలో, అక్కడికి వెళ్తున్నాము.
వీడియో పెట్టలేదేరా అల్లుడికి? హలో లిప్టిక్ బేబీ,
ఇక్కడైతే మా వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు.
నువ్వు రబ్బర్
ఇంకా వాటర్లోకి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ అయితే 20 రూపాయలకి ఒక బకెట్ వాటర్ ఇస్తారు, మంచినీళ్ళు. మనమైతే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మళ్ళా స్టార్ట్ అవుదాం.
ఇది చూడు,
ఇంకా ఇక్కడ వెళ్తూ ఉంటే మధ్యలో రైల్వే గేట్ అయితే పడిందండి. ఇక్కడ మా పిల్లలు కూడా రైలు చూద్దాం చూద్దాం అంటే ఇంకా దిగి రైల్వే గేట్ దగ్గర అయితే ఒక క్లిప్ అయితే తీసుకున్నాము, చిన్న క్లిప్పు. మా పిల్లలందరూ రైలు చూసి చాలా ఎంజాయ్ చేశారు. ఇక అయితే వచ్చేసామండి 108 శివలింగాల దగ్గరికి. ఇక్కడ అమ్మ వాళ్ళైతే ఒత్తులు కొనుక్కుంటున్నారు, ఒత్తులు, దీపారాధన, పూజకి కావాల్సిన సామాన్లు. ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నామండి. ఇక్కడ ఒక ఎకరా పొలం కొనుక్కొని అక్కడ కోటి శివలింగాలు అయితే ప్రతిష్ఠ చేయడం అయింది. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము, మాతో పాటు మీరు కూడా చూద్దురండి.
కనబడుతుందా? కుంకాలు ఎందుకు నానా? ఏ
ఇక గుడిలోకించి బయటికి రాగానే ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా ఉసిరి చెట్లు ఉన్నాయి.
ఉసిరికాయ అదిగో మిడిల్లో ఉంది.
ఉసిరి చెట్ల కింద దీపం అయితే వెలిగిస్తున్నారండి భక్తులు. ఇక మా పిల్లలైతే ఉసిరి చెట్టు ఉంది కదా, అక్కడ కాయలు ఉన్నాయి, కొన్ని తింటామ్మా అంటే సరే కొయ్యండి అని చెప్పేసి నేను కూడా హెల్ప్ చేశాను.
అదిగో ఆ చెట్టు కూడా ఉన్నాయి. అమ్ములు ఉసిరికాయలు తింటావా?
ఇంకా బయటకు వచ్చిన తర్వాత పక్కనే సాయిబాబా టెంపుల్ ఉంది. సో ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి ఇంకా అక్కడికి కూడా వెళ్దామని చెప్పేసి సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాను. మా అల్లుడు గోల చూడండి ఒకసారి ఎలా ఉందో కామెంట్ చేయండి.
అసలు మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా రచ్చ రంబోలా అమ్మ.
చూసారు కదండి, ఎంతమంది సైలెంట్గా ఉండమన్నా ఉండట్లేదు, ఇంకా మమ్మల్ని కొట్టడానికి వస్తున్నాడు. ఇలాంటి బుడ్డ పిల్లలు మీ ఇంట్లో కనుక ఉంటే ఉన్నారేమో మాకు కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ నుంచి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము.
గణేష్ ఫోటో అంటే బాగా చూపిస్తారు. అప్పుడు ఆమె పెట్టరా, మాకు కూడా పెట్టరా ప్రసాదం.
ఇంకా మాలకొండకైతే వచ్చేసామండి.
అవే తింటరా.
ఇగో ఇక్కడ బ్యాక్ సైడ్ అందరూ మాతో పాటు వచ్చిన వాళ్ళే. మేము ఒక సుమో మాట్లాడుకొని అందరం ఒక 10 మెంబర్స్ అయితే వచ్చామండి. ఇంక మేము వచ్చేసరికి ఇక్కడికి 3:30 అలా అయిందండి.
ఇదిగో ఈ అమ్మాయి నా క్లాస్మేట్ అంట, నాకు తెలియకుండా.
మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకా లాస్ట్ మేము ఎండింగ్ టైంలో వచ్చాము.
అదిగో ఆ అమ్మాయి.
అయినా కానీ మాకు చాలా చక్కగా అయితే దర్శనం అయితే అయింది. ఇక దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చామండి. చూసారు కదండి, ఇంకా ఈరోజు కార్తీక పౌర్ణమి చాలా హ్యాపీగా అయితే జరిగింది.
మాలకొండయ్య అయిపోయింది.
ఈ వీడియో చూసారు కదా, ఎలా ఉందనేది కూడా మాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.